మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఏపీ, తెలంగాణలో వరదలు ముంచెత్తుతున్నాయి. ఎంతోమంది బాధితులు నిరాశ్రులయ్యారు. వారికి ఆహారం అందించేందుకు రెండు తెలుగు రాష్ట్రాలు యుద్ధ ప్రతిపాదికన పనిచేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఏపీలో ప్రధానంగా గుంటూరు, విజయనగరంలో గత 20 సంవత్సరాల్లో ఎన్నడూ రానటువంటి వర్షాలు కురుస్తున్నాయి. విజయవాడ నగరంలో సింగ్ నగర్, మిల్క్ ప్రాజెక్ట్, జంకెపూడి కాలనీలు తదితర ప్రాంతాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. నిరాశ్రయైన వారికి ఆహారం అందించేందుకు అక్షయ పాత్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కలిసి పనిచేస్తుంది. ఎంతోమంది పారిశ్రామికవేత్తలు, సినీ, రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు తమకు తోచిన రీతిలో ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ప్రకటిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారు రెండు తెలుగు రాష్ట్రాలకు చెరో 50 లక్షల చొప్పున, బాలయ్య కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు చెరో 50 లక్షల చొప్పున, వైజయంతి మూవీస్ వారు 25 లక్షలు, విశ్వసేన్ వారు రెండు రాష్ట్రాలకు చెరొక 5 లక్షల చొప్పున ఇలా ప్రకటించుకుంటూ వచ్చారు. అయితే సినీ పరిశ్రమలో పలు స్టార్లు, హీరోలు ఇంతవరకు స్పందించలేదంటూ విమర్శలు వస్తున్నాయి. వారెవరనేది ఇప్పుడు మనం చూద్దాం. కేరళలోని వయనాడ్ను వరదలు ముంచెత్తితే chiranjeevi, రామ్ చరణ్ చెరో కోటి రూపాయల చొప్పున అందజేశారు. ఇంతకు వరకు స్పందించలేదు. అలాగనే కేరళ 25 లక్షలు ఇచ్చిన alluarjun, 2 కోట్లు ఇచ్చిన ప్రభాసు, సూర్య, జ్యోతిక, నయనతార, రష్మిక, ఫహద్ ఫాజిల్ లాంటి వారు ఇంతవరకు తెలుగు రాష్ట్రాలకు తమ వంతుగా ఇంతవరకు ఏ సాయం అందిస్తామని ప్రకటించలేదు, స్పందించలేదు. ఇలాగనే అక్కినేని నాగార్జున, దగ్గుబాటి వెంకటేష్, రానా, సురేష్ బాబు, నాని, నాగ చైతన్య, రవితేజ లాంటి స్టార్లు, హీరోలు ఎవ్వరు కూడా ఈ విషయం మీద స్పందించకపోవడము చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. వారంతా విరాళాలు ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో ఆదుకోవాలని వాళ్ళ అభిమానులు, ప్రజలు కోరుకుంటున్నారు. హీరోలు, సినీ స్టార్లు ఈ ప్రజల్ని కాపాడుకుంటేనే వాళ్ళు వెలుగొందుతారనేది గుర్తుంచుకొని వీళ్ళ కష్టాలలో పాల్గొనాలని, వీళ్ళ కష్టాలకి వాళ్ళ ఆర్థిక సాయం తోడందించాలని నెటిజన్లు కోరుకుంటున్నారు.